అందరికీ నమస్కారం అండి, మీడియా మిత్రులందరికీ. జై కాపు సంక్షేమ సేన. నా పేరు తిక్కా సరస్వతి అండి. మేము ఇప్పుడు ఇవాళ బసవా చిన్నబాబు గారి ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి. బీసీ రిజర్వేషన్ గురించి వినతిపత్రం ఇవ్వడానికి ఇవ్వడం గురించి వచ్చామండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు ఏం చెప్పారంటే, మాకు వ్యూహం నాకు వదిలేయండి, నేను తర్వాత నేను మీరు కష్టపడి కూటమి ప్రభుత్వానికి మీరు వర్క్ చేయండి అని చెప్పి మాకు చెప్పారండి. మేము అలాగే పవన్ కళ్యాణ్ వ్యూహం వదిలేసామండి. అది మేము గతంలో అయితే వైసీపీ ప్రభుత్వం చాలా అగచాట్లు పడ్డామండి, చాలా హింసలు పడ్డామండి. అయినా కానీ నెగ్గుకుని వచ్చామండి. ఇప్పుడు మేము కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా మేము ఒకటే మేము గుండెల మీద చేసుకుని మేము ఆలోచించుకునేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నరేంద్ర మోడీ గారు న్యాయం చేస్తారు కాపులకి అని చెప్పి మేము బీసీలో కంపల్సరీ బీసీలో మాకు రిజర్వేషన్ ఇప్పిస్తారని, నిరుద్యోగ సమస్య కూడా తగ్గుతుందని చెప్పి మేము ఆశిస్తున్నామండి. ఇది మట్టుకు కంపల్సరీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా, నరేంద్ర మోడీ గారు మొత్తం అందరూ కలిసండి. ఇదైతే మట్టుకు మేము అర్జీ ఇవ్వడం, చెత్తబుట్టలో పాడేయడం అలా చెయ్యకుండగా మీరైతే మట్టుకు దీని మీద దృష్టి పెట్టి ప్రతి సమస్య ప్రజా సమస్య మాదన్నారు కనుక ఈ సమస్య కూడా మీది మీది హండ్రెడ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వం అండి. ఇది మాకు చేసి చూపించి గత ప్రభుత్వంలో జరగలేని పనులు ఇప్పుడు చేసి చూపించాం మేము అని చెప్పి అన్నిటికీ ఎలా చేస్తున్నారు మీరు, ఆ ఏంటి తల్లికి వందనం అని ప్రతిదీ కూడా ఇది కూడా మాకు వెంటనే మాకు కావాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.
జై కాపు సేన. ఈరోజు కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గంలో ఉన్న కలెక్టర్ ఆఫీస్కి జై కాపు సేన రాష్ట్ర నాయకులందరూ వచ్చామండి. నా పేరు పోలిశెట్టి బాబులు. నేను జై కాపు సేనలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వర్క్ చేస్తున్నాను. మేము చాలా చోట్లకి మీటింగ్లు అది వెళ్తుంటే చాలామంది పేద కాపులు వస్తున్నారు. పేద కాపులు అని చెప్పాలంటే అక్కడ ఉన్న వంద మందిలో తొంభై మంది, తొంభై తొమ్మిది మంది పేద కాపులే ఉంటున్నారు. ఒకళ్ళు ఇద్దరు కొంచెం కార్లు వేసుకుని డబ్బులు ఉన్న వాళ్ళు వస్తున్నారు. ఇవన్నీ మా కళ్ళతో చూస్తూ మేము కాపులకి ఏదో చెయ్యాలని చెప్పి గత ముప్పై నలభై సంవత్సరాలుగా పనిచేస్తూనే ఉన్నాం. రంగా గారు కాలం చేసిన అనంతరం కాపులకి ఏదో చెయ్యాలన్న ఉద్దేశంతో మేము తిరుగుతున్నాం. ఈ రోజు వరకు కూడా ఏమీ చేయలేకపోయాం. మా శ్రమ అంతా కూడా గంగపాలు అయిపోయినట్టే కనపడ్డది. గత పది సంవత్సరాల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావటం, అనుకోకుండా కాపులకి ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వటం మా అందరికీ ఉత్సాహాన్ని కలిగించింది, ఎంతో ఆనందాన్ని కలిగించింది.